ఉత్తరాఖండ్లోని హల్ద్వానీలో అధికారులు అక్రమ మసీదు మరియు మదర్సాని కూల్చివేస్తున్నప్పుడు హింసాత్మకంగా నలుగురు మరణించారు. ఈ ఘటనలో 50 మంది పోలీసులకు గాయాలయ్యాయి. పలువురు పరిపాలనా అధికారులు, మున్సిపల్ కార్మికులు మరియు జర్నలిస్టులు కూడా ఎదురుకాల్పుల్లో చిక్కుకున్నారు. హల్ద్వానీలో షూటెడ్ సైట్ ఆదేశాలు జారీ చేయబడ్డాయి మరియు అల్లర్లను నియంత్రించే ప్రయత్నంలో ఇంటర్నెట్ సేవలు పూర్తిగా నిలిపివేయబడ్డాయి. నైనితాల్ జిల్లా మెజిస్ట్రేట్ పరిస్థితి తీవ్రతను వివరిస్తూ అల్లరి మూకలు పోలీస్ స్టేషన్పై పెట్రోల్ బాంబులు విసిరారని, వాహనాలకు నిప్పు పెట్టారని చెప్పారు. కూల్చివేత కార్యక్రమం శాంతియుతంగా ప్రారంభమైంది. నివారణ కోసం బలగాలను మోహరించారు. మా మున్సిపల్ కార్పొరేషన్ బృందంపై రాళ్లు రువ్వబడ్డాయి. కూల్చివేత డ్రైవ్ నిర్వహించే రోజు బలగాలపై దాడి చేయాలని ప్రణాళిక చేయబడింది అని వందనా సింగ్ చెప్పారు. రాళ్లతో ఉన్న మొదటి గుంపు చెదరగొట్టబడింది మరియు రెండవ గుంపు వద్ద పెట్రోల్ బాంబులు ఉన్నాయి. ఇది ఎటువంటి రెచ్చగొట్టబడినది మరియు మా బృందం ఎటువంటి బలాన్ని ఉపయోగించలేదని ఆమె జోడించారు. పోలీస్ స్టేషన్పై దాడి చేస్తున్నప్పుడు అల్లరి మూక గరిష్ట బలాన్ని ఉపయోగించిందని ఆమె చెప్పారు. ఈ ప్రాంతాన్ని భయభ్రాంతులకు గురి చేసేందుకు ప్రయత్నాలు జరిగాయి. పోలీస్ స్టేషన్ను రక్షించడం మా ప్రాధాన్యత మరియు గాంధీనగర్లో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూసుకోవడం కూడా అని ఎంఎస్ సింగ్ చెప్పారు. మదర్సా మరియు మసీదును అడ్మినిస్ట్రేషన్ చట్టవిరుద్ధమని ప్రకటించింది. ఇది వాటి కూల్చివేతకు దారితీసింది. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే కూల్చివేత కార్యక్రమం చేపట్టామని, ఇందులో పాల్గొన్న అన్ని పార్టీలకు నోటీసులు జారీ చేశామని సింగ్ ఉద్ఘాటించారు. హైకోర్టు ఆదేశాల తర్వాత హల్ద్వానీలోని పలుచోట్ల ఆక్రమణలపై చర్యలు తీసుకున్నామని, ఇతర ప్రభుత్వ భూముల్లో అక్రమ ఆక్రమణలను తొలగించేందుకు జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేశామని ఆమె తెలిపారు. తగిన ప్రక్రియను అనుసరించామని, సంబంధిత పక్షాలన్నిటికీ నోటీసులు జారీ చేశామని, ప్రతి కేసు న్యాయమైన మూల్యాంకనం జరిగేలా విచారణ కమిటీని ఏర్పాటు చేశామని అధికారి తెలిపారు. అయితే కొందరు వ్యక్తులు హైకోర్టు తలుపులు బద్దలు కొట్టేందుకు ప్రయత్నించి హింసకు పాల్పడ్డారు. బుల్డోజర్తో నిర్మాణాలను ధ్వంసం చేయడంతో ఆగ్రహించిన స్థానికులు మహిళలతో సహా వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. వారు బ్యారికేడ్లను బద్దలు కొట్టి పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో పరిస్థితి వేగంగా మారింది. గుంపులు పోలీసులు, మున్సిపల్ కార్మికులు మరియు జర్నలిస్టులపై రాళ్లు రువ్వారు. ఫలితంగా గాయాలు మరియు ఆస్తి నష్టం జరిగింది. 20కి పైగా ద్విచక్ర వాహనాలు, సెక్యూరిటీ బస్సులు తగలబెట్టారు. పరిస్థితి ఉద్రిక్తంగా ఉండగా హల్ద్వానీలో శాంతిని పునరుద్ధరించడానికి అధికారులు చురుకుగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంతంలోని ప్రభుత్వ ఆస్తులను కాపాడేందుకు జరుగుతున్న ప్రయత్నాల్లో భాగంగా అక్రమ ఆక్రమణలను తొలగించే లక్ష్యంతో కూల్చివేత కార్యక్రమం కొనసాగుతుంది.